నేను ప్రతి సంవత్సరం కూడా కాకినాడ ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన శాంతి సేవా సదన్ అని ఒక హాస్పిటల్ ఉండేది, మానసిక వ్యాధుల హాస్పిటల్. ప్రతి సంవత్సరం 45 రోజులు ట్రీట్మెంట్ తీసుకునేవాడిని అక్కడ ఈ మత్తు పదార్థాలు మానడం కోసం. కానీ ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా వచ్చిన తర్వాత మళ్ళీ 10 రోజులు బాగానే ఉండేవాడిని, మళ్ళీ తిరిగి అదే తాగుడు, అదే గంజాయి, అదే మత్తు పదార్థాలు. ఇంజక్షన్లు చేసుకునేవాడిని అమ్మ. చేతులకి కర్చీఫ్ కట్టేసుకుని నరం పొంగితే ఆ నరంలోకి ఇంజక్షన్ ఎక్కించుకుని దానిలోంచి రక్తం బయటికి లాక్కుని అది ఎక్కించుకుని ఆ మత్తును అనుభవించేవాడు. ఆ మత్తు దిగడం కోసం నాకు రక్తం చూస్తే కానీ మత్తు దిగేది కాదు. నా ఒళ్ళంతా కొన్ని వందల బ్లేడ్ గాయాలు ఉంటాయమ్మా. అంటే అంత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్న నన్ను ఎవరు విడిపిస్తారని అనుకున్నప్పుడు ఇలా చెప్తుండగానే నేను యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నానమ్మా. ఆయన తెలుసుకున్న తర్వాత ఇవాళకి నేను దేవుని తెలుసుకుని 19 సంవత్సరాలు అవుతుందమ్మా. ఈ రోజు వరకు నాకు తాగుడు లేదు, ఆ డ్రగ్స్ లేవు. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, పెద్దమ్మ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఇప్పుడు ఇంజనీరింగ్ వస్తుందమ్మా. అంటే ఇది అంతటికీ కారణం ఏంటంటే చాలా మంది అనుకుంటారు చచ్చిన తర్వాత పరలోకం వెళ్తామంటారు, చచ్చిన తర్వాత ఎవరు చూసి వచ్చాడు అనుకుంటారు. తర్వాతే కాదమ్మా, మనం బతుకున్నప్పుడు కూడా దేవుడు మన జీవితాలు ఖచ్చితంగా బాగు చేసేవాడే ఉన్నాడు. ఎందుకంటే నేను తెల్లవారుజాము 3:30 లేచి చన్నీళ్ళు స్నానం చేసి 108 శ్లోకాలు గుక్క తిప్పకుండా చెప్పేవాడినమ్మా. ఇన్ని చేసినా ఏం చేసినా నేను చేసిన భక్తి నన్ను కాపాడలేకపోయింది. చివరికి ఎవరు కాపాడారంటే ఎవరో తెలియని దేవుడు కాపాడారనమాట. చూస్తే ఆయనలో ఉన్నది ఏంటంటే ప్రేమమ్మ. మన జీవితంలో చూస్తే మన చుట్టూ తల్లి ఉంటారు, తండ్రి ఉంటాడు, అన్నదమ్ములు ఉంటారు, అందరూ ప్రేమిస్తారు. కానీ వాళ్ళ ప్రేమలన్నిటికీ కొన్ని పరిధులు, కొన్ని హద్దులు ఉంటాయి. దేవుని ప్రేమకు మాత్రం ఎటువంటి హద్దు లేదమ్మా. ఎందుకంటే ఆయన దిగొచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు. శిలువ మీద ఆయన కార్చిన రక్తం మన పాపాలను కడిగిందని వాక్యం చెప్తుంటదమ్మా. అంటే ఇవన్నీ మీకు తెలియకపోవడం వల్ల కొత్తగా అనిపిస్తుండొచ్చు, కానీ సత్యం అయితే ఇదే. తెలుసుకోండి, మన దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు మారాలని ఆలోచనతోటి మేము ఇక్కడికి వచ్చి మీకు చెప్పడం వల్ల మాకు ఎవరు ఏమి ఇచ్చేది ఉండదమ్మా. కాకపోతే ఏంటంటే మేము పొందిన సంతోషం మీరు పొందాలి, మేము పొందిన ఆనందం మీరు పొందాలి. ఎందుకంటే నాలాంటి మా అమ్మగారు నన్ను కొడుకని చెప్పుకోవడానికి సిగ్గుపడేది, నా తమ్ముడు నన్ను అన్నని చెప్పుకోవడానికి సిగ్గుపడేవాడు, నాతో ఉన్న స్నేహితులు కూడా ఈ నా స్నేహితులని చెప్పుకోవడానికి సిగ్గుపడేవాడు. ఎందుకంటే నేను తాగితే మళ్ళీ వాళ్ళనే కొట్టేవాడు. అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్న నన్ను ప్రేమించాడంటే దేవుడు నిజంగా గొప్పడే అమ్మా. అందుకని ఏ సందేహం లేకుండా మేము చెప్పగలుగుతున్నాం యేసుక్రీస్తు దేవుడని. మీరు కూడా బైబిల్ చదవండి అమ్మా, అందులో దేవుని మాట ఉంటే తెలుసుకోండి అమ్మా.